भैया ఫిరోజ్ భయ్యా.
ఒక్కొక్క గ్రామం నుంచి ఒక్కొక్కరి నుంచి వివరంగా తెలియవలసిందిగా కోరుతున్నాను.
బాలేశ్వర్ రెడ్డి గారు, వీరారెడ్డి గారు, ఇంకా ఇక్కడ వచ్చిన అందరు లీడర్కి నా కృతజ్ఞతలు, నా నమస్కారాలు. మనం మొన్న ఎలక్షన్ చూసాం, చాలా కష్టపడ్డాం.
అన్న కొంచెం కొంచెం కనపరం
గోస్పాడ్ అంటే యాక్చువల్గా వైఎస్ఆర్సీపీ బాగా స్ట్రాంగ్ హోల్డ్ అనుకున్నాం, కానీ మనం చూపించాం బాగా కష్టపడి. తులసీశ్వర్ రెడ్డి అన్న రోజు రోజు థియేటర్కి వచ్చి రోజు ఒక ఊరు తిప్పాడు, ప్రతి సందు సందు తిప్పాడు మనకి. మా నాన్న నంద్యాలలో అంత తిరగలేదేమో కానీ గోస్పాడ్ అంత తిరిగాం మనం.
ఆ.
మన అంత కష్టపడినందుకు మనకు ఈరోజు ఆ ఫలితం దక్కింది. సరే, మనకు మెజార్టీ బాగా తగ్గించగలిగాము. మనం మనం ఈరోజు గెలిచాము, మనకు పవర్ ఉంది, మా ఎలక్షన్ అయిపోయింది, ఐదు సంవత్సరాలు మా చేతిలో ఉంది. ఇప్పుడు ఇప్పుడు వచ్చేది ముందు మీ ఎలక్షన్. మీకు సంవత్సరం తర్వాత సంవత్సరం తర్వాత సంవత్సరం తర్వాత మీ ఎలక్షన్ వస్తాయి. మీ పంచాయతీల ఎలక్షన్లు పదహైదు నెలల తర్వాత, అదే సంవత్సరం పది నెలలు. ఎప్పుడు మీరు చూడండి, గెలిచే పార్టీ ఉన్న పవర్లో ఉన్న పార్టీ మ్యాక్సిమం గెలుస్తుంది. మీరు కష్టపడితే మీరు ఈజీగా ఊరూరులో మీరే గెలిచే మీరే గెలవచ్చు. ఈ ఈ సంవత్సరం సంవత్సరం బాగా కష్టపడితే మీరు గ్యారంటీగా ప్రతి మీరు మనం ఈ ఎమ్మెల్యే ఎలక్షన్కి ఎలా కష్టపడ్డామో అలాగే ఇప్పటి నుంచే మనం స్టార్ట్ చేస్తే మనం కంపల్సరీగా సంవత్సరం సంవత్సరంన్నరలో ఉన్న అన్ని సీట్లు, సర్పంచ్ సీట్లు, ఏం సీట్లు వస్తాయి, అన్ని సీట్లు మనమే గెలవాలి. ఇప్పుడు మనకు చాలా సమస్యలు ఉన్నాయి, సమస్యలు ఒక రోజులో అయిపోవు. డైలీ వస్తారు, ఒక నెలలో అన్ని సమస్యలు రావు. స్లోగా చేద్దాం అన్ని సమస్యలు. మన గోస్పాడు నుంచి అందరూ వస్తారు, ఈ ఈ లీడర్ని మార్చాలి, వాళ్ళని మార్చాలి, వీళ్ళని మార్చాలి, స్లోగా అన్ని చేద్దాం. ఎస్ఐ కావాలి, పోలీసు వాళ్ళు ఉండని, ఎంఆర్ ఉండని, ఎవరన్నా ఉండని, ఒకే ఒకే రోజులో కాదు. మనం స్లోగా ఈ టైం తీసుకొనే మార్చుదాం. మనకి ఎన్నో సమస్యలు ఉండొచ్చు, స్లోగా సాల్వ్ చేద్దాం. అందుకే మీ అందరు కోరుతున్నాను, కష్టపడదాము. ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్, సర్పంచ్ ఎలక్షన్స్ ఉండని, వచ్చే ముందు ఎలక్షన్స్ ఉండని, మనం కష్టపడి అందరికీ గెలు గెలిపిద్దామని కోరుతున్నాను. నమస్తే, thank you.
నమస్కారం, జై తెలుగుదేశం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ నాన్నకు టికెట్ డిక్లేర్ అయితేనే నాకు ఒక టార్గెట్ ఇచ్చారు గోస్పాడు మండలం అని. ఎందుకంటే గోస్పాడు మండలం ఎప్పుడు నేను టచ్ చేయలేదు. ఎందుకంటే ఏ ఏ లీడర్తో కూడా నాకు అంత ఫ్రెండ్షిప్ ఎప్పుడు లేదు. నేను దానికోసం ఫస్ట్ మా సీను అన్నకి, విశ్వనాథ్ రెడ్డి అన్నకి, మన హుసేన్ హుసేన్ ఎప్పుడు బక్ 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 చేస్తుంటాడు. అయితే కూడా హుసేన్ చెప్పాను, లేదు హుసేన్ మనం గోస్పాడు ఈసారి ఖచ్చితంగా మనం అన్ని లీడర్తో కలవాలా, కంపల్సరీ ప్రతి వార్డు ప్రతి ఊరికి వెళ్ళాలా, ప్రతి లీడర్తో కలవాలా, ప్రతి లీడర్ ఇంటికి పోవాలా, ఒకటిసారి వంద సార్లన్నా వెళ్ళాలా. సరే వాళ్ళకి ఏమంటే కొంచెం ఇది ఉంటుంది, లేక అయితే కూడా మనం వాళ్ళకి మనాయించి ఈసారి ఖచ్చితంగా మనం తెలుగుదేశం కోసం పని చేయాలా, ఫారూక్ గారి కోసం పని చేయాలని మాకు ఒక టార్గెట్ ఇచ్చారు. కంపల్సరీ ఆ టార్గెట్ మీరు రిజల్ట్ కూడా చూశారు. ఫారూక్ గారు గెలిచారు, మనం గెలిచినాం. ఏందన్నా గోస్పాడు గెలిచింది, మనం గెలిచినాం, మనమంతా గెలిచినాం. దానికోసం ప్రతి లీడర్కి, ప్రతి పేరు పేరున ప్రతి లీడర్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నేను చూశాను, డైలీ పగలు కాదు రాత్రి కాదు ప్రతిరోజు కష్టపడ్డారు మీరంతా. మీ ఇది నానా ఎలక్షన్ కాదు, మీ ఎలక్షన్ అని కొట్లాడినారు. నేను ఆ రోజు కూడా అన్నాను, అన్నా ఇది మన ఎలక్షన్ అన్నా, ఇరవై సంవత్సరాలు మనం వెనకాలన్నాం, ఈసారి గెలిపించుకోండి అన్నా, ఇది మ- మనం గెలిచినట్టు, ఫారూక్ గారు ఒకటే గెలిచినట్టు కాదు, ఇది మనం అందరం గెలిచినట్టు అని అన్నాం. ఈ రోజు అట్లనే అయింది. ఈ రోజు ఫారూక్ గారి ఒకటి గెలుపు కాదు, ఇది మీ అంతా గెలుపు అన్న ఇది. ఎందుకంటే మీరు ఏదన్నా కానీ అన్న, ఇప్పుడు కూడా నేను చెప్తున్నాను, మేము రోజు ప్రతిరోజు ప్రతి వార్డు తిరుగుతున్నాం, మీరు చూస్తూనే ఉన్నారు. అట్లే- అట్లనే మనం గోస్పాడు మండలంలో కూడా ఒక రోజు ప్రతి అంటే వారంలో ఒక రోజున్న రెండు అంతా ఈసారి మనం తెలుగుదేశమే గెలవాలి. ఈవెన్ ఈసారి మనం ఏ ఆ ఊరేది అది మన ఏది దీవగుండ్లో కూడా ఈసారి మనమే గెలవాలన్న అదే టార్గెట్ పెట్టుకోండి. ఖచ్చితంగా మనం గెలవాలా ఈసారి. ఏదన్నా ఏమన్నా ఈశ్వరుడేనా గెలిపించాలా? ఖచ్చితంగా మనం పని చేయాలి, ఖచ్చితంగా గెలిపించుకోవాలి ఈసారి. ఏమన్నా ఈసారి నువ్వు మీసం తిప్పాలన్నా ఈసారి ఏమన్నా ఆ, ఖచ్చితంగా నా దానికోసం నేను ఒకటే అంటున్నానన్నా.
నాగులవరం నెహ్రూ కూడా గుర్తుపెట్టుకున్నా. అవి కూడా వీకుండా అవి కూడా వీకుండా నాగులవరం, నెహ్రూ నగర్, దీపుకుంట్ల మూడు నీ దృష్టిలో ఉన్నాయి.
ఆ? అది దీవకుంట్ల అంటే ఇంకా ఈ మూడు ఊర్లు మీ మీ వచ్చేస్తాయన్న. దానికోసం అన్న ఒకటే చెప్తున్నాను, ఏ సమస్య వచ్చినా కానీ నాన్నగారు ఎందుకంటే బిజీ ఉంటే కూడా నా ఫోన్ ఎప్పుడూ ఆనే ఉంటుందన్న, ఏ రోజు కూడా ఆఫ్ ఉండదు. ఏ సమస్య వచ్చినా నాకు కంపల్సరీ మీరు ఫోన్ చేయండి, ఎంత అర్ధరాత్రి అయినా కానీ కంపల్సరీ నేను మీకు జవాబిస్తాను, మీ వర్క్ చేస్తాను. ఒకటే అన్న, మీ ఏమంటే కొంతమంది ఊరు నుంచి డైరెక్ట్ నా దగ్గర వస్తున్నారు, అయితే కూడా నేను ఒకటే అంటున్నాను, ఏ సమస్య అన్నా ఊరు పెద్దల దగ్గర వెళ్ళండి, ఊరు పెద్దల దగ్గర నుంచి మీరు నా దగ్గర రండి. ఎందుకంటే మాకు తెలియదు మనం ఎప్పుడు, దానికోసం ఏ ఊరు వాళ్ళకి కానీ ఏ అంటే గ్రామ పెద్దలతో కానీ ఊరు పెద్దలతో కానీ వస్తేనే మనం ఆ పని చేద్దాం. ఎందుకంటే మీరు చూశారు రెండో రోజే ఏమైందో చూశారు మీరంతా. మనం క్లియర్ చెప్పేశాం, వైసీపీ వాళ్ళే మనకొద్దు, తెలుగుదేశం మన పార్టీ కోసం సేవ చేసే వాళ్ళే మనకు ముఖ్యం. ఎందుకంటే ఎందుకంటే గోస్పాడు నాకు నిన్న ఎవరో చెప్తుంటే గోస్పాడు వాళ్ళు ఎప్పుడు మంత్రి అనేది చూడలేదు, ఫస్ట్ టైం ఫారూక్ గారికి మంత్రి అనేది చూశారని అన్నారు. ఎందుకంటే ఇంతకుముందు ఆలగడ్డలో ఉంటే అప్పుడు ఎక్కడ మంత్రి లేరు. దాని తర్వాత గోస్పాడులో ఉన్నప్పుడు ఆ, ఎప్పుడు ఏ అంటే ఎమ్మెల్యే గెలిచినప్పుడు ఎప్పుడు మంత్రి లేదు, కానీ ఫస్ట్ టైం మీరు ఒక మంత్రి ఫారూక్ గారిని చూశారు అని అంటుంటే నిన్ననే మన ఆఫీస్లోనే ఎవరో మాట్లాడుతుంటే దానికోసం అన్నా ఏం లేదు, ఏ సమస్య అయినా ఖచ్చితంగా మీ మీ దృష్టికి తీసుకెళ్ళండి కంపల్సరీ. కాకపోతే నేను చెప్తాను, లేకపోతే నాన్నగారు కూడా చెప్తారు. నేను ఒకటే అన్నాను, చాలా మందికి నిన్న కూడా చాలా మంది వస్తే అదే అన్నాను, అన్న మీరు రండి అన్న, ఏం ఏం భయపడే అవసరమే లేదు, ఏ పని అన్నా కానీ మనం ఖచ్చితంగా చేద్దాం. ఎవరు విన ఏ ఏ డిపార్ట్మెంట్లో ఎవరు వినకపోతే కూడా ఖచ్చితంగా మీరు చెప్పండి, ఖచ్చితంగా నాన్నగారితో వాళ్ళకి ఫోన్ చేసి ఖచ్చితంగా మనం ఏమన్నా ఉంటే సస్పెండ్ అన్నా చెప్పిస్తాం. కానీ మన ఊరు కోసం మన మన ప్రజల కోసం కానీ మన నాయకుల కోసం కానీ, ఎందుకంటే మనకు నమ్మిన నాయకులు మీరంతా, మీరు ఎట్లా మాకు నమ్మినారో ఖచ్చితంగా మీ నమ్మకం మేము పెడతాం. ఎందుకంటే మళ్ళీ మనం మీ మీ దగ్గరే రావాలి. దానికోసం ఖచ్చితంగా ఈసారి ఖచ్చితంగా రాత్రి పగలు కానీ, ఎందుకంటే మీరు చూసాం గెలిచిన కరెక్ట్ పది రోజులే మనం పని స్టార్ట్ చేసాం. నంద్యాలలో ప్రతి వార్డు వెళ్తున్నాం, ప్రతి వార్డులో ప్రతి సమస్య తెలుసుకుంటున్నాం. అట్లానే మీరు కూడా ఏదో ఒక రోజు చెప్పండి అన్న, కంపల్సరీ మనం ఏదన్నా ఊర్లో పని ఉంటే కానీ ఏదన్నా కానీ అన్ని అన్ని ఆఫీసర్ని పిలుస్తాం, అక్కడ ఊరు పోదాం. రోడ్లు సమస్య కానీ, కరెంటు సమస్య కానీ, ఊర్లో నీళ్ళ సమస్య కానీ, ఏ చిన్న సమస్య అయినా కానీ చెప్పండి అన్న, కంపల్సరీ ఒక రోజు మనం ప్రోగ్రాం పెట్టే మనం ఆ సమస్య తీరుతామన్న అక్కడనే. దానికోసం ఇక్కడ వచ్చేసిన వర్షం కూడా పడుతుందన్న. ఈసారి ఈ ఇక్కడ వచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరు నా తులసిరెడ్డి అన్న కానీ, సీను అన్న కానీ, మన పెద్దోళ్ళు మన భాస్కర్ రెడ్డి అన్న కానీ, భాస్కర్ రెడ్డి అన్న అయితే నాకు ముందే చెప్పాడు, ఫిరోజ్ ఈసారి మనం గెలుస్తున్నాం ఫిరోజ్ అని. నాకు ఏ రోజు నేను భాస్కర్ రెడ్డి అన్నతో కలిశానో ఆ రోజే నాకు డిక్లేర్ చేశారు, ఫిరోజ్ ఖచ్చితంగా ఈసారి నంద్యాలలో ఫారూక్ గారు గెలుస్తున్నారని చెప్పారు. ఆ నమ్మకమే మీరంతా నమ్మకం ఇచ్చారు. సీను అన్న కానీ అదే వచ్చాడు, సీను అన్న అదే అన్నాడు, వైసీపీలో ఈ దరిద్రుడు వద్దు శిల్పామోహన్ రెడ్డి, ఈసారి కంపల్సరీ ఫారూక్ గారు గెలుస్తారు, మనం కంపల్సరీ ఫారూక్ గారు ఏమంటే భారీ మెజార్టీతో గెలిపించారని అన్నారు. అట్లనే అన్న ఎవరు పార్టీ నుంచి మా నమ్మకం నుంచి మాకు వచ్చారు, ఖచ్చితంగా వాళ్ళ నమ్మకం నేను పెట్టుకుంటానన్నా. నాన్నగారు కూడా అదే చెప్పారు, ఈ మీటింగ్ పెట్టమన్నారు నాన్నగారు కూడా, నాన్నగారు గారు కూడా చెప్పారు. స్పెషల్లీ ఎందుకంటే ఈరోజు అసెంబ్లీ ఉంది. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు అన్న. జై హింద్, జై తెలుగుదేశం.
కార్యకర్తలందరికీ మనం ఇక్కడ కృతజ్ఞత తెలియజేసుకునే దానికని పిలిచడం జరిగింది. అయితే మనకు ఎలక్షన్ రోజు జరిగిన విషయాలకు అప్పుడే జరిగి వచ్చి ఆయన చెప్పాల్సిన కృతజ్ఞతలు ఈ రోజు వరకు లేట్ అయింది. నంద్యాలలో చెప్పుకుంటా కొన్ని అనివార్య కారణాల వలన ఈ రోజు రావడం జరుగుతుంది. ప్రతి ప్రతి గ్రామంలో ప్రతి కార్యకర్త, ప్రతి లీడరు ఎవరైనా సరే ఈసారి ఎలక్షన్లో మనం ఫరూక్ గారిని గెలిపించుకోవాలి.
సొంత పార్టీ సొంత సర్పంచ్ ఎలక్షన్ల కంటే కూడా బాగా గట్టిగా కృషి చేసి మంచి మెజార్టీ తీసుకొని వచ్చినారు. సరే, వచ్చినామనేది మర్చిపెట్టి ఒక డిసిప్లైన్గా అయినా ఇప్పటి నుంచి మన పార్టీ ఏదో వైఎస్ఆర్సీపీ చేసినారు మనం అట్నే చేయాలనేది కాకుండా ఒక పద్ధతి, ఒక క్రమశిక్షణగా బతికి అందరం నీట్గా చేసుకొని మంచి పేరు తెచ్చుకొని కరెక్ట్ చేసుకుందామని అందరి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఈ మండలం ఎనిమిది వేలు వస్తుంది, తొమ్మిది వేలు వస్తుంది, పదివేలు వస్తుంది, బాగా బెదిరించారు మనల్ని. కానీ ఏ కార్యకర్త కూడా ఎవరు జంకకుండా చాలా పట్టుదలతో అందరూ చేసినారు. చేయడం వల్లనే అంత కిందికి మెజార్టీని తీసుకురాగలగడం అంటే అది ఇప్పుడు చాలా గొప్ప విషయము. ఇదే విధంగా ఉత్తరోత్తర రేపు.
మన మండలంలో బాగా కష్టపడినాము. కానీ ఇంకొక కారణం, ఆ కారణంతో మనము ఈక్వ ఈక్వల్ కావాల్సింది మెజార్టీ అనేది. ఆ కారణంతో మాత్రమే, లేకుంటే కన్నా ఈక్వల్గా అయిపోయేది. కాబట్టి దయచేసి మనము ముఖ్యంగా ఈ యొక్క ఫిరోజ్ అన్న గారు కూడా చాలా యాక్టివ్గా, ఇప్పుడు ఏమంటే ఫరూక్ అన్న గారు మినిస్టర్ కమ్ ఎమ్మెల్యే కాబట్టి ఆయన కొంచెం బిజీగా ఉండ ఉండకపో బిజీగా ఉండవచ్చు. కాబట్టి మనకి ఫిరోజ్ అన్న గారు యాక్టివ్గా ఏదన్నా కానీ కూడా ఒక సమస్య చెప్పినా ఆ సమస్యను చెప్పి మళ్ళీ ఆ పర్సన్కి మళ్ళీ రిటర్న్గా ఇట్లా చేశాను, ఇట్లా చెప్పానని చెప్తున్నాడు. కాబట్టి దయచేసి మన మండలంలో ఏమంటే ఇంతకుముందు పూర్తి నాటకపోయినాయి కొన్ని కొన్ని విషయాలు అనేది. ఆ విషయాలన్నీ కూడా కంపల్సరీ ఏమంటే మన ప్రతి గ్రామంలో ఇప్పుడు మనకే తెలియదు ఏ సమస్యలు, ఏం కథ, ఏమి పోస్టులు, ఒక కనీసం అంటే యాభై అరవై పోస్టులు ఉన్నాయి ఒక గ్రామంలో, మనకే తెలియదు. అవన్నీ తెలుసుకొని మన గ్రామంలో ఇప్పటికీ అంటే పదహైదు ఇరవై సంవత్సరాల నుంచి మనకు ఆ యొక్క జ్ఞానం అనేది మనకు తెలియకుండా ఉన్నందువల్ల ఈరోజు మనకు అవకాశం వచ్చింది పదహైదు ఇరవై ఏళ్ళలో. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి గ్రామస్తులు దాన్ని పట్టుదలగా ఈ యొక్క గ్రామాలలో ప్రతి దాంట్లో ఇప్పుడు ఏమంటే ఇప్పుడు ఫరూక్ గారు కూడా చాలా పట్టుదలగా ఉన్నారు మన మండలం విషయంలో. మన మండలం కొత్తగా మనకు నంద్యాలకి యాడ్ అయింది ఇప్పుడు. కానీ ఫరూక్ వచ్చిన తర్వాత మనదే ఫస్ట్ అక్కడికి ఫరూక్ గారికి రావడం. కానీ ఫరూక్ గారు ఫస్ట్ ఏమంటే ఈ మండలం చాలా కొత్తది, ఇది చాలా కష్టమని అనుకున్నారు. కానీ దయచేసి మన మండలంలో చాలా గట్టిగా కృషి చేయడంతో ఈ మండల కన్వీనర్ గట్టిగా.
భాస్కర్ రెడ్డి వంటలు ముందు తెలుగుదేశం టికెట్ను చూసి అంతా ముందుకు రావడం జరిగింది. తర్వాత ఫరూక్ ఫిరోజ్ ఫిరోజ్ అన్న గారు కానీ ఫరూక్ సార్ కానీ వాళ్ళు చెప్పిన మాటలు అన్నీ నమ్మి ప్రతి కార్యకర్త, ప్రతి లీడరు ఎంత కష్టపడినారంటే చాలా కష్టపడినారు. దానికి మీరు కూడా ఫరూక్ సార్ కొద్దిగా బిజీగా ఉన్నా కూడా మీరు కార్యకర్తలు కానీ లీడర్లను కానీ కొద్దిగా ఆప్యాయతగా పిలుచుకొని వాళ్ళకి ఏదన్నా పనులు వచ్చినా కూడా కొంచెం పనులన్నీ పూర్తి చేసుకుంటా పోతే.
కార్యకర్తలందరికీ నా నమస్కారాలు. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లు మన తెలుగుదేశం నాయకులకు ప్రపంచ యుద్ధం ఎలా జరుగుతుందో ఆ విధంగా మనకు జరిగింది. ఎందుకంటే ప్రత్యేకంగా గోస్పాడు మండలం గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. మనం తెలుగుదేశం ప్ర తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు గత ఇరవై సంవత్సరాల నుంచి మనము ప్రతిపక్షంలో ఉన్నాము. ఆ ప్రతిపక్షం నుంచి మనము అధికారం కావాలి అనేటువంటి ఒక పట్టుదలతో, ఒక కృషితో ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు చాలా కష్టపడినాడు. ఆ కష్టానికి తగినటువంటి ఫలితము మనకు ఈరోజు దక్కింది. ఫలితము దక్కింది, కానీ ఆ ఫలితానికి తగ్గినటువంటి పనులు కొంచెం మనం ఇంకా బ్రేక్లో ఉన్నాము. ఎందుకంటే ఒక గోస్పాడు మండలం అంటే మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ఇక్కడ పెద్దలు ఉన్నారు. ఒక గోస్పాడు మండలం మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోండి. తీసుకొని గతంలో ఏ విధంగా అయితే పనులు అయ్యాయో అదేవిధంగా ఇప్పుడు కూడా మనకు పనులు కావాలి. అదేవిధంగా పార్టీ కోసం ఎవరైతే కష్టపడాడో ఆ పార్టీ కోసం కట కష్టపడిన కార్యకర్తలను గుర్తించండి. గుర్తించి వారికి తగినటువంటి న్యాయం చేయండి. అధికారం వచ్చిన తర్వాత మేమున్నాము, మాకు కావాలి పనులని చాలామంది వస్తూ ఉన్నారు. కానీ అలాంటి నాయకులు, అలాంటి కార్యకర్తలు ఆ రోజు ధైర్యం చేసి ముందుకు రాలేదు. ఎందుకు రాలేదంటే ఆ రోజు ప్రభుత్వం వస్తుందో రాలేదో, రాకపోతే మన పరిస్థితి ఏంటి అని చాలామంది చాలా రకాలుగా ఇళ్ళలో ఉన్నారు. భయభ్రాంతులకు గురయ్యి చాలామంది మనం సపోర్ట్ చేయలేదు. సపోర్ట్ చేయకపోయినా కూడా మనమే ఒక సైన్యము, మనమే ఒక యుద్ధంలో పాల్గొంటున్నాము, ఎందుకు రాదు, ఎందుకు మెజార్టీ రాదని పట్టుదలతో మనం పని పని చేశాము. కాబట్టి ఈ సమా ఈ సభ అధ్యక్షంగా ఒక చిన్న విన్నపం ఏంటంటే, పార్టీ కోసం పనిచేసినటువంటి వారిని గుర్తించండి. ఎవరైతే కష్టపడారో వారికి ఫలితాన్ని ఇవ్వండి. అంతేగాని పార్టీ కోసం పని చేయకుండా మేము ఈ రోజు వస్తున్నాము మాకు పని చేయండి అనేటువంటి వారిని కొంచెం దయచేసి దూరం పెట్టండి. ఈ అవకాశం కల్పించండి పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు.
బండ నాయకులకు నమస్కారం. జూలే గోస్పాడు మండలంలో ఇంతకుముందు ఇరవై నాలుగేళ్ళ నుంచి మనకు అధికారం లేదు. మన ఎమ్మెల్యే గెలిచిన కానీ మనకు అధికారం లేకుండా పోతుంది. ఇప్పుడు మనకు అధికారం వచ్చింది. గుంపు చీలకుండా, మెయిన్ నేను చెప్పేది గుంపు చీలకుండా అందరూ ఐక్యమత్యం కంటే అన్నీ ఎదుర్కొంటాము. రేపు స్థానిక సంస్థ ఎలక్షన్లో అందరు దయచేసి కలిసికట్టుగా ఉండి ఏదైనా అవతలకు లీక్ ఇవ్వకుండా గుంపు బాగుండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నేను పార్టీ నుండి బయటికి పోవాల్సి వచ్చింది. మొన్న సార్ గారు మన గోస్పాటి గారికి ప్రచారం వచ్చినప్పుడు వీరారెడ్డి మనం అంతా మొదటి నుండి కలిసి ఉన్నాము, ఈరోజు మీరు మాకు చేయాలన్నాడు. ఆయన మాటకు నేను రెండో మాట కూడా మాట్లాడకుండా సరే సార్ అని చెప్పి నేను పార్టీలో చేరడం జరిగింది. ఆ రోజు నా శక్తి వంచన లేకుండా నేను పార్టీకి పనిచేసినాను. అది మండలం నాయకులు అందరికీ తెలుసు, గోస్పాటి మెజార్టీ వచ్చిందంటే ఎట్లా వచ్చింది అనేది. కాబట్టి దాన్ని అందరూ దృష్టిలో పెట్టుకొని వీళ్ళు కూడా చెప్తున్నాను, అందరూ కలుపుకొని పోయి గోస్పాటి మన గ్రామస్తులు కానీ మన ఉండే నాయకులు కానీ అందరూ కలుసుకొని కలిసికట్టుగా పనిచేస్తున్నారని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఈ సభకు వచ్చిన పెద్దలకు, ఇక్కడ వచ్చిన ఫిరోజ్ అన్న గారికి అందరికీ నమస్కారం. ఏమంటే ఇక్కడ పెద్దలు కొన్ని విషయాలు భయపడో భయపడకనో వాళ్ళు వ్యక్తిగతంగానే ఉండే సమస్యలు చెప్పుకోలేకున్నారు. మామూలుగా ఒక కార్యకర్త ఎట్లా చేసినా అంటే ఆ విధంగా పోరాడినాం. కానీ ఈ పొద్దు మంత్రి కొడుకు ఇక్కడ ఉన్నాడు కాబట్టి చెప్పుకోవాలి బాధలు. నేనేమో నేను చెప్తేమో నేను చెప్తేమో అని అది భయపడకూడదు. సైన్యం మీరు ఒక నింజన్ ముందు పోతుంటే పెట్రోల్ వెనుకొచ్చాం మేము. పెట్రోల్ భయపడితే ఏం చేస్తాం, అది యాక్సిడెంట్ అయితే మొత్తం చచ్చిపోతాం.
ఆ ఇంజన్ గట్టిగా ఉంటే ఈ పెట్టేది ఎంత దూరమైనా నడవగలం. ఆ విధంగా ఏం చేస్తామంటే సార్ ఎక్సేసి పనులు అయితే వీళ్ళైతే ఉత్సాహం పడుతున్నారు, అయినా ఎక్కడ పని అక్కడే ఉంది. కానీ వాళ్ళకే పెద్దగా మాదే అని సంకలు కొడుతున్నారు. ఏమంటే చెప్పలేకున్నా సార్, దయచేసి ఇంతేగా.
మా రాయపాడు దీపగుంట్ల ఎంత దీపగుంట్ల ఎంత స్పెషల్ రాయపాడు కానీ మాది అట్లే తీసుకుంటున్నారు.
కొంచెం గట్టిగా మాట్లాడండి.
సర్పంచ్ ఎలక్షన్ అప్పుడు కానీ చాలా ఎంత అగసాట్లు పెట్టాలంటే అంత అగసాట్లు పెట్టినా కానీ ఏం భయపడలేదు. ఇప్పటికి కానీ మళ్ళా ఈ ఎలక్షన్లకు కానీ ఏం భయపడలేదు, గట్టిగానే చేస్తున్నాం. పనులు కానీ మాకు అట్లే కొంచెం ఇంకా కొంచెం పెండింగ్లో అట్లా కొంచెం ఉన్నాయి.
గారికి, ఫయాజుల్లా గారికి, మండల కన్వీనరు తులసిశెట్టి అన్న గారికి అందరికీ నా నమస్కారములు. వేదికను వేదిక ముందున్న మండల నాయకులకందరికీ నా నమస్కారములు. ఇది నా పేరు జి రామేశ్వరరెడ్డి, ఎస్కూలూరు గ్రామము. ఈ గ్రామంలో
గారికి, పెద్దలు, గ్రామ నాయకులు, మండల నాయకులు అందరికీ నమస్కారం. నా పేరు రమేష్, నాది పచ్చపాడు గ్రామం. రామప్ప మనవణ్ణి, గోవిందప్ప కొడుకుని, అందరికీ సుపరిచితం. మా నాన్న ఒకసారి సర్పంచ్గా నిలబడి ఓడిపోయినాడు అపోజిషన్లో. మళ్ళీ నేను కూడా మొన్న ఒకసారి సర్పంచ్గా నిలబడి ఓడిపోయినాను. మాకు నరకానికి.
కార్యకర్తలకి అందరికీ అభినందనలు. మా నెహ్రూ నగర్లో చాలా కష్టమైన పరిస్థితిగా నిలబడినాం. కార్యకర్తగా నిలబడాలన్నా కూడా మాకు మా గ్రామం మీద ఎంత ప్రెజర్ ఉందో అన్ని గ్రామాల లీడర్లకు తెలుసు, మండల కన్వీనర్ గారికి అందరికీ తెలుసు. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మా గ్రామం మీద కొంచెం దృష్టి పెట్టి కార్యకర్తలకు అండగా సపోర్ట్గా ఫిరోజ్ అన్న గారు గట్టిగా ఉండాలని కోరుకుంటున్నాను.
రెడ్డి నా పేరు. మా ఊర్లో ఎలక్షన్ కన్నా ముందు చాలా చాలా అన్యాయాలు జరిగినాయి. కౌరవ సభను తలపించేటట్లుగా ఆడకూతుర్ల మీద చాలా చాలా అన్యాయాలు జరిగినాయి. అవన్నీ చూసి నేను రాజకీయాల్లోకి దిగాల్సి వచ్చి దిగాల్ చేసినాను దిగినాను. తర్వాత ఇప్పుడు మనం ఆ యొక్క వైసీపీ వాళ్ళ అఘాయిత్యాలు, అన్యాయాల నుంచి వాళ్ళని వాళ్ళని కాపాడుకోవడానికి ఓటర్లు మనకు ఓట్లు వేసినారు. కానీ మనం ఏదో పాలగాలనుకొని పొంగిపోవద్దని మీకు అందరికీ మనవి చేస్తున్నా. మన మీద బాధ్యత.
యాత్రలో ఏం చెప్పారంటే అక్కడ నంద్యాలలో పాకిస్తాన్ భారత్ అన్నారు. అంటే ఆ భారత్ పరువుకి ఎంత పాకిస్తాన్ భారతదేశం అన్నట్లుగా అక్కడ గుర్తించి మాటలు చెప్పారు. అవన్నీ దృష్టి పెట్టుకొని ఈ మండల కార్యకర్తలు ఎవరు చాలా బలంగా చాలా కృషి చేశారు.
కనుక అన్నగారు ఎవరు చేశారు, ఎవరు చేయలేదు కృతజ్ఞత కనిపెట్టి బాగా మన కార్యకర్తలందరికీ, మన మండలం గోస్పాడు మండలం అంటే చాలా కష్టంగా ఉంది. ఈ మండలాన్ని మీరు ముందుకు తీసుకుపోతారని ప్రతి గ్రామానికి ఈ మండలం దృష్టి.
ఓట్లు మాత్రం మాకు ఒకటే ముద్ర పడింది. ఏ ముద్ర పడింది అంటే వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు, వాళ్ళు తెలుగుదేశం కానీ తప్ప ఓట్లు ఎవరికి వెయ్యరు, వాళ్ళు ఎవరు వాళ్ళు ఖచ్చితంగా తెలుగుదేశం గెలుస్తారని మాకు ఒక ముద్ర పడింది. కాబట్టి ఆ ప్రభుత్వం చేయలేదు, ఈ ప్రభుత్వం అన్నా మాకు మమ్మల్ని గుర్తించి వీళ్ళు కూడా ఊర్లో ఉన్నారు, మా గోస్పాడులో ఉన్నారని, గ్రామం గోస్పాడు గ్రామంలో ఉన్నారని గుర్తించి మాకు ఇప్పుడన్నా కానీ అన్నగారు సహాయం చేసి మాకు కొంచెం గుర్తుగా మాకు కొన్ని పథకాలు, మాకు కొన్ని ఏదైనా గవర్నమెంట్ నుంచి వచ్చే లబ్ధి పథకాలు మాకు కొన్ని అన్నా ఇస్తారని ఆశతోనే నేను.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, గ్రామ ప్రజలకు మన ముఖ్య గమనిక ఏమిటంటే, పోయిన ప్రభుత్వం సార్ గారు ఊరి బయటనే చిట్ట చివరికి వారు ఏ మీటింగ్ పెట్టినా ఆ లాస్ట్కు ఆ లాస్ట్కు అనేవారు. కానీ మన ఫిరోజ్ సార్ గారు ఫిరోజ్ సార్ గారు ఫారూక్ సార్ గారు, చంద్రబాబు నాయుడు గారు అందరి ప్రజల మనసు ఆలోచించుకొని మన గ్రామం తరపున, మన మండలం తరపున, మన జిల్లాల తరపున, మన ఆంధ్రదేశ్ ప్రదేశ్ తరపున సెంటర్లో మన గ్రామం పరిష్కారాలు ఏ సమస్యలైనా తెలుసుకోవాలని సార్ గారు, ముఖ్యంగా ఫారూక్ సార్ గారు అంతకుముందు ఫస్ట్ ర్యాలీలో ఇక్కడ మీటింగ్ పెట్టి అందరికీ సమస్యలల్లో నేనున్నాను, మీరు ఏమే కానీ ప్రజలు ఇబ్బంది పడవద్దు, కాలువ సమస్యలు కానీ ఏ సమస్యలు కానీ ఇబ్బంది పడవద్దు, మన పార్టీ ఖచ్చితంగా వస్తుంది, చంద్రబాబు నాయుడు సార్ దగ్గరికి తీసుకెళ్ళి సార్కు సమస్యలలో చెప్పి మన మండల పరిసరాలల్లో మన సమస్యలను తెలియజేసి సారు ఫిరోజ్ సార్ గారుకు తమ పరిష్కారాలల్లా సమస్యలు అన్నీ ఊరి తరపున ఊరిలో సమస్యలు తెలుసుకోవాలి సార్ గారు. మన సెంటర్లో మన గ్రామంలో వీధి వీధి సమస్యలు కనుక్కోవాలని సార్ గారు ఇక్కడ మీటింగ్ పెట్టారు. ఫిరోజ్ సార్ గారు, మనకు ఫారూక్ సార్ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మన సమస్యలన్నీ తీరుస్తారని వాళ్ళు ఉద్దేశంతోనే మన ఈ పార్టీ సమస్యలు ఇక్కడ మీటింగ్ పెట్టారు. మన గ్రామ రెడ్డి గారు అందరూ కూడా, మన పార్టీ కార్యకర్తలు కూడా అందరూ కూడా మన సమస్యలు తీర్చాలని వాళ్ళు హృదయపూర్వకంగా ఇక్కడ మీటింగ్ పెట్టారని వాళ్ళకు మనస్ఫూర్తికంగా నా తెలుగుదేశం పార్టీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ మన అందరికీ మీ అభిమానంతో ఈ హుస్సేన్ సాబ్ మాలిక్ బాషా తెలియజేస్తున్నాను. ఫిరోజ్ సార్కు ఎంతో అభిమానంగా మన సారు మనకు చిన్న పిల్లవాడైనా వయసులో చిన్నవాడైనా కానీ ఈ సమస్యలు తెలుసుకోవాలని పట్టుదలతో సార్ గారు ఇక్కడ సమస్యలు తెలుసుకోవాలని, ఊరి సమస్యలు ఎన్నో సమస్యలు ఉంటాయి కనుక అవెల్లా అందుబాటులో తీసుకొని సార్ గారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దగ్గర తీసుకుపోయి అన్ని సమస్యలు తీరుస్తారని మనందరికీ ప్రజలకు ఈ మీటింగు పెట్టిన సార్ గారికి, ఫిరోజ్ సార్ గారికి మన ఫారూక్ సార్ గారి ద్వారం వీరెడ్డి గారు, మన కార్యకర్తలకు, తులసిరెడ్డి గారికి, వీళ్ళకందరికీ కూడా మన హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ మాలిక భాష ఇంతటితో ముగిస్తున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఎవరైనా ఉన్నారా? నిధులు విడుదల చేస్తారా ఇక్కడ?